వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రీతి ఉషా డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట కింద. అదే టైంకి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో ఏమో కానీ సుమతి వస్తుంది. ఇక సుమతికి చాలా కోపం వస్తుంది ప్రీతి అనే మాటతోని. ఇక అప్పుడు సుమతి ప్రీతి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ప్రీతి మీద. ఇక అప్పుడు ప్రీతి అంటుంది సుమతితోని, ఏంటి అరుస్తున్నావు గొంతేసుకొని, చూస్తుంటే పిల్ల జల్ల లేని గొడ్రల్లా ఉన్నావు అని చెప్పి ప్రీతి అనగానే ఇక సుమతి కోపం వచ్చి చేతుతుంది కొట్టడానికి. అదే టైంకి మహాలక్ష్మి అక్కడికి వచ్చి సుమతి చేపట్టుకొని ఆపుతుంది. ఏంటి నా కూతురి మీదే చేతుతావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీకు ఎంత ధైర్యం అని చెప్పి మహా అంటూ ఉంటే, తను ఎవరి కూతురు అన్నది పక్కన పెట్టు, తనకి ఆడపిల్లగా ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేవు, అందుకే సరి చేస్తున్నాను అని చెప్పి సుమతి అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఆ మాట అనడానికి నీకే హక్కు ఉంది, ఎందుకు ఎందుకు ఇలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, హక్కు అది ఇది అంటున్నావు కదా, నేను ప్రీతి కన్న తల్లిని అని చెప్పి సుమతి అనగా అందరూ షాక్ అవుతారు.